Hi viewers, welcome to Bhaskar's area. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ యువతకు ఉచిత శిక్షణ అందించనున్నారు. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎస్సీ ఎస్టీ యువతకు పోటీ పరీక్షలపై ఉచిత శిక్షణ. త్వరలో నిరుద్యోగ ఎస్సీ ఎస్టీ యువతకు అంబేద్కర్ స్టడీ సర్కిల్ ద్వారా పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ అందించనున్నట్లు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి కేంద్రాల్లో శిక్షణ ఉంటుందని ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. Bank P O, staff selection commission S S A, railway recruitment board R R B పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ అందిస్తామని అన్నారు. అభ్యర్థుల నుంచి త్వరలో దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని పేర్కొనడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఎస్సీ ఎస్టీ యువకులు మరి bank P O, staff selection commission, R R B ఉద్యోగాలకు దరఖాస్తు చేశారో అటువంటి వారు ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇక జవహర్ నవోదయ ప్రవేశ పరీక్షకు ఈ నెల ఇరవై తొమ్మిది లోపు దరఖాస్తు చేసుకోవాలి. జవహర్ నవోదయ విద్యాలయాలలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి సంబంధించి ఆరవ తరగతిలో చేరేందుకు నిర్వహిస్తున్న ప్రవేశ పరీక్షకు ఈ నెల ఇరవై తొమ్మిది లోపు దరఖాస్తు చేసుకోవాలని విద్యాలయ ప్రిన్సిపల్ నరసింహరావు తెలిపారు. ఉమ్మడి జిల్లా గుంటూరు జిల్లాలోని పదిహేడు నియోజకవర్గాల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఐదవ తరగతి చదువుతూ మే ఒకటి రెండు వేల పద్నాలుగు నుండి జూలై ముప్పై ఒకటి రెండు వేల పదహారు మధ్య జన్మించిన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులని అన్నారు. H T T P S colon double slash Navodaya dot gov dot in అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రవేశ పరీక్ష డిసెంబర్ పదమూడున ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తారని పేర్కొనడం జరిగింది. ఇక వెనక బెంచి విద్యార్థులు ఉండరు, నేటి నుంచి కొత్త విధానం అమలు. అక్షరాస్యత శాతంలో కేరళ ప్రథమ స్థానంలో ఉంటుంది. కేరళ నుంచి తీసుకొచ్చిన ఉపాధ్యాయులతో మన విద్యార్థులకు విద్యాబోధన చేయిస్తుంటారు. తాజాగా అక్కడి పాఠశాలల్లో ఎవరు వెనక బెంచి విద్యార్థులు ఉండకుండా వినూత్న కార్యక్రమం చేపట్టారు. విద్యార్థులందరినీ యు ఆకారంలో కూర్చోబెట్టి బోధన చేస్తున్నారు. దీంతో అక్కడ ఆ కార్యక్రమం సత్ఫలితాలను ఇచ్చింది. దీంతో మన జిల్లాలో కూడా అటువంటి విధానం అవలంబించాలని డిఈఓ వెంకట లక్ష్మమ్మ డివైఈఓలకు, ఎంఈఓలకు, ప్రధానోపాధ్యాయులకు సూచించారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి అనుకూలంగా ఉన్న పాఠశాలల్లో ఈ విధానం అమలు చేయాలని తెలిపారు. దీనివల్ల ఏ ఒక్కరూ తాను వెనక బెంచి విద్యార్థినని అంద కానని అందరూ సమానమేనని భావన ప్రతి ఒక్కరిలో కలుగుతుంది. జిల్లాలో ఒక వెయ్యి ఎనిమిది వందల ఒక్క పాఠశాలలు ఉన్నాయి. వీటిలో ఉన్నత, ప్రాథమికోన్నత, ప్రాథమిక గురుకుల పాఠశాలలు ఉన్నాయి. వీటిలో వీలున్న వాటిలో పిల్లలను యు ఆకారంలో కూర్చోబెట్టి విద్యా బోధన చేస్తే చదువుపై శ్రద్ధ, ఆసక్తి పెరుగుతుందని భావిస్తున్నారు. జిల్లాలో తక్కువ మంది విద్యార్థులు ఉన్న పాఠశాలల్లో ఈ విధానం అమలు చేయడానికి అవకాశం ఉంది. మిగిలిన పాఠశాలల్లో వారి సౌలభ్యాన్ని బట్టి అమలు చేయాలని అనుకుంటున్నాం అని డిఈఓ వెంకట లక్ష్మమ్మ చెప్పారు. ఇక ఈ నెల ఇరవై ఏడు నుంచి డిపార్ట్మెంటల్ పరీక్షలు ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ శాఖలకు సంబంధించిన డిపార్ట్మెంటల్ పరీక్షలు ఈ నెల ఇరవై ఏడు నుంచి నిర్వహించనున్నారని పీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు ప్రకటనలో తెలిపారు. పరీక్షలను రాష్ట్రంలోని పద్దెనిమిది జిల్లాల్లో నిర్వహించనున్నారని, ఆగస్టు ఒకటి వరకు కొనసాగుతాయని పేర్కొన్నారు. మొత్తం నలభై ఒక్క వేల నాలుగు వందల పద్దెనిమిది మంది ఉద్యోగులు పరీక్షలకు హాజరు కానున్నారని తెలిపారు. హాల్ టికెట్లు ఈ నెల ఇరవై రెండు నుంచి ఏపీపీఎస్సీ వెబ్సైట్ లో అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. కాబట్టి డిపార్ట్మెంటల్ పరీక్షలకు ఎవరైతే అప్లై చేశారో అటువంటి వారు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి పరీక్షలకు హాజరు కావచ్చు. ఇక హాల్ టికెట్లు కూడా ఈ నెల ఇరవై రెండు నుంచి వారికి ఏపీపీఎస్సీ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక A for Aadhaar, B for biometric. ఇక బడుల్లోనే ఆధార్ అప్డేషన్ నవీకరణ. దేశంలో ఏడు కోట్ల మందికి పైగా పిల్లలు తమ వేలిముద్రను ఆధార్ కోసం ఇవ్వాల్సి ఉండడంతో వాటి సేకరణకు పాఠశాలలకే బయోమెట్రిక్ యంత్రాలను పంపించాలని భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఉడాయ్ యోచిస్తోంది. రెండు నెలల తర్వాత ఇది కార్యరూపం దాల్చనుంది. దశల వారీగా దీన్ని విస్తరిస్తారు. ప్రస్తుతం పసికందులు మొదలు ఐదేళ్లలోపు చిన్నారులకు వారి బయోమెట్రిక్ వివరాలు తీసుకోకుండానే ఆధార్ సంఖ్యను కేటాయిస్తున్నారు. వారికి ఐదేళ్లు వచ్చాక వీటిని ఇచ్చి నవీకరించుకోవాలి. ఏడేళ్లు వచ్చిన తర్వాత కూడా ఇలా చేసుకుని వారి ఆధార్ సంఖ్యలను క్రియారహితం చేయవచ్చని ఉడాయ్ నిబంధనలు చెబుతున్నాయి. ఐదు నుంచి ఏడేళ్లు మధ్యనైతే ఉచితంగా, ఆ తర్వాత వంద రుసుముతో అప్డేట్ చేస్తారు. పాఠశాలల్లో ప్రవేశాలు, ప్రవేశ పరీక్షలకు నమోదు, ఉపకార వేతనాలు పొందడం, ప్రత్యక్ష నగదు బదిలీ పథకాలు వంటి వాటికి ఇది అవసరం కావడంతో పాఠశాలలకు వెళ్లి వీటిని సేకరించే ప్రణాళికతో ఉన్నామని ఉడాయ్ ముఖ్య కార్యనిర్వహణాధికారి సిఇఓ భూపేష్ కుమార్ పిటిఐ వార్తా సంస్థకు తెలిపారు. కాబట్టి ఇక మీదట పాఠశాలల్లోనే మరి ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ అనేది పిల్లలకు చేయబోతున్నారు. ఇక దీంతో పాటు ఆధార్ లో సమూల మార్పులు అంటూ కూడా సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. వివరాల్లోంచి భర్త మరియు తండ్రి పేరు తొలగింపు, పుట్టిన తేదీకి బదులు పుట్టిన సంవత్సరం మాత్రమే ఇక మీదట ఆధార్లో ఉండబోతోంది. యుఐడిఏఐ ఉత్తర్వులు ఇప్పటికే అమల్లోకి. ఆధార్లో సమూల మార్పులు చోటు చేసుకోనున్నాయి. మొబైల్ సిమ్, బ్యాంక్ ఖాతా, పాస్పోర్ట్, ధృవీకరణ పత్రాలు, సంక్షేమ పథకాలు ఇలా ఎన్నో అవసరాలకు గుర్తింపుగా తీసుకునే ఆధార్ కార్డులపై ఇక నుంచి తండ్రి లేదా భర్త పేరు ఉండదు. ఆధార్లో పేరు కింద ఉండే ఈ వివరాలను తొలగించారు. నిజానికి మొదట్లో తండ్రి లేదా భర్త పేరు అని ఉండేది, తర్వాత కేర్ ఆఫ్ అని మార్చారు. ఇప్పుడు పూర్తిగా తొలగిస్తూ భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి కొత్త ఆధార్ నమోదులో తండ్రి లేదా భర్త వివరాలు సమర్పించాలని కోరబోమని యుఐడిఏఐ తెలిపింది. అలాగే పుట్టిన తేదీకి బదులు ఇక నుంచి కేవలం పుట్టిన సంవత్సరం మాత్రమే అందులో నమోదు చేస్తారు. దీనికి సంబంధించి యుఐడిఏఐ డిప్యూటీ డైరెక్టర్ హిమాంశు ఉత్తర్వులు జారీ చేశారు. కొత్త మార్పులను గతంలోనే పేర్కొనగా ఈ నెల పద్దెనిమిది నుంచి పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చాయి. ఇప్పటికే తండ్రి లేదా భర్త పేరు ఉన్న ఆధార్ కార్డులను అప్డేట్ చేస్తే ఆ పేర్లు తొలగించబడతాయి. అలాగే పుట్టిన తేదీ స్థానంలో పుట్టిన సంవత్సరం మాత్రమే వస్తుంది. పద్దెనిమిదేళ్లలోపు ఉండే పిల్లలు, మైనర్లు ఆధార్ లోనే మాత్రమే కేర్ ఆఫ్ స్థానంలో వారి తండ్రి పేరు ఉంటుంది. ఇక మిగిలిన వారందరికీ తండ్రి లేదా భర్త పేరు అనేది ఉండదు అనే విషయాన్ని మరి గమనించాల్సిన అవసరం ఉంది. ఇక చాలా కీలకమైనటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మీదట తొమ్మిది నుంచి ఇంటర్ వరకు స్థానికంగా చదివితేనే లోకల్ అంటూ మరి నీట్ వెబినార్ లో నిపుణుల స్పష్టీకరణ. వెబినార్ లో మాట్లాడుతున్న doctor Radhika Reddy, doctor Jyothi, doctor Nagarjun Reddy, చిత్రంలో సమన్వయకర్త దేశాయ్. తొమ్మిదో తరగతి నుంచి ఇంటర్ వరకు స్థానికంగా చదివితేనే ఎంబీబీఎస్ లోకల్ కోటా సీట్లకు అర్హులని సంబంధిత నిపుణులు స్పష్టం చేశారు. ఆన్లైన్ ప్రోగ్రాం ద్వారా నడిచే ఎంబీబీఎస్ సీట్ల కౌన్సిలింగ్ ఆటోమేటిక్ గా ర్యాంకులు, వెబ్ ఆప్షన్ల నమోదు ఆధారంగా జరిగిపోతుందని, ఏదైనా పొరపాట్లు జరిగితే వెంటనే పరిశీలించి సరిదిద్దుతామని భరోసా ఇచ్చారు. వైద్య విద్యా ప్రవేశాలకు నిర్వహించే నీట్ కౌన్సిలింగ్ పై ఈనాడు చదువు, శ్రీ గోసలైట్స్ మెడికల్ అకాడమీలు సంయుక్తంగా ఆదివారం నిర్వహించిన ఆన్లైన్ ఉచిత వెబినార్ విజయవంతమైంది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల అభ్యర్థులు ఉత్సాహంగా పాల్గొని తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ప్రొఫెసర్ నీలమేఘ శ్యామ శ్యామ్ దేశాయ్ సమన్వయకర్తగా వివరించగా, డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం విజయవాడ రిజిస్ట్రార్ డాక్టర్ వేమిరెడ్డి రాధికారెడ్డి, కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం Warangal incharge registrar doctor Nagarjun Reddy, deputy registrar doctor K జ్యోతిలు counselling ప్రక్రియకు సంబంధించి విలువైన సూచనలు అందించారు. ముఖ్యాంశాలు ఈ విధంగా ఉన్నాయి. ఏపీ, తెలంగాణలో లోకల్ సీట్ల భర్తీకి ప్రతిపాదిక. ఏపీలో తొమ్మిది నుంచి ఇంటర్ వరకు చదివితే వారినే లోకల్ గా పరిగణిస్తాం. నాలుగేళ్లలో ఒక్క ఏడాది బయట వేరే రాష్ట్రాల్లో చదివినా నాన్ లోకల్ అయిపోతారు. ఏపీలో ఎస్వియు ఆంధ్ర విశ్వవిద్యాలయం రెండు పరిధులు ఉన్నాయి. అందుకే తొమ్మిదో తరగతి నుంచి ఇంటర్ వరకు ఏ ప్రాంతంలో చదివితే ఆ విశ్వవిద్యాలయం పరిధిలో భర్తీ చేసే సీట్లకు వారిని లోకల్ గా పరిగణిస్తాం. నీట్ పరీక్షకు అర్హత ఇంటర్మీడియట్ కాబట్టి వరుసగా తొమ్మిదో తరగతి నుంచి ఇంటర్ వరకు నాలుగేళ్లు తెలంగాణలో చదివితేనే వారిని స్థానికులుగా పరిగణించి లోకల్ సీట్లను కేటాయిస్తాం. స్టడీ సర్టిఫికెట్ ఇక్కడే ఉండాలి. ఒకవేళ ఏదైనా దూర విద్య ద్వారా చదివినా అలాంటి వారికి గత నాలుగేళ్లుగా తెలంగాణలో ఉన్నట్లుగా రెసిడెంట్ సర్టిఫికెట్ అడుగుతున్నాం.
ఏ ప్రాంతంలోని కళాశాలలో సీటు కావాలని కోరుకుంటే దాన్ని బట్టి ఆప్షన్లు పెట్టుకోవాలి. ఏపీలో కౌన్సిలింగ్ ఎన్ని దశల్లో జరిగినా ఒకేసారి ముప్పై ఆరు కళాశాలలకు మొదటి కౌన్సిలింగ్ కు ముందే ఆప్షన్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత మార్చడానికి ఉండదు. అందుకే ఆరంభంలోనే జాగ్రత్తగా వారి ఆసక్తిని బట్టి కళాశాలను ఎంపిక చేసుకునేలా వరుసగా నమోదు చేసుకోవాలి. తెలంగాణలో మొదటి దశ కౌన్సిలింగ్ కు ఆప్షన్లు పెట్టుకున్నాక తర్వాత రెండో దశకు మళ్ళీ మార్చుకోవచ్చు. ఇలా ప్రతి దశకు మార్చుకోవచ్చు. స్థానిక కోటా సీట్ల భర్తీ కోసం నమోదు చేసుకునే వెబ్ ఆప్షన్లతో ఆల్ ఇండియా కోటాకు సంబంధం ఉండదు. దానికి మళ్ళీ ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మేనేజ్మెంట్ కన్వీనర్ కోటా సీట్లన్నీ నీట్ ర్యాంకుల ఆధారంగా మెరిట్ ద్వారానే భర్తీ చేస్తాం. యాజమాన్యాలకు భర్తీ చేసుకునే అవకాశం లేదు అని మరి చాలా వాటి సందేహాలకు ఇక్కడ సమాధానం ఇవ్వడం జరిగింది. అలాగే మొత్తం సీట్లు ఎన్ని? దేశంలో ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల ఎంబీబీఎస్ సీట్లున్నాయి. వీటిలో ఈ ఏడాది ఇరవై ఐదు వేల నాలుగు వందల సీట్లను ఆల్ ఇండియా కోటా కింద మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ భర్తీ చేస్తుంది. ఏపీలో ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో గత ఏడాది ఆరు వేల ఐదు వందల సీట్లను భర్తీ చేశాం. ఈ ఏడాది మరికొన్ని కళాశాలల్లో ప్రవేశాలకు అనుమతులు రావడంతో వాటిలో సీట్లు అదనంగా కలుస్తాయి. ఏపీలో ఉన్న ప్రభుత్వ సీట్లలో పదహైదు శాతం అంటే నాలుగు వందల తొంభై వరకు ఆల్ ఇండియా కోటా కిందకి వెళ్తాయి. మిగతా వాటికి ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తాం. బీడీఎస్ సీట్లు ఏపీలోని ప్రభుత్వ కళాశాలల్లో నూట నలభై ఉన్నాయి. వాటిలో పదహైదు శాతం ఆల్ ఇండియా కోటా కిందకు వెళ్తాయి. బీడీఎస్ సీట్లు ప్రైవేట్ కళాశాలల్లోనే అధికంగా ఉన్నాయి. ఇక తెలంగాణ పరిధిలో ఉన్న ఎనిమిది వేల నాలుగు వందల పదహైదు సీట్లకు కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయంలో కౌన్సిలింగ్ నిర్వహిస్తాం. ప్రభుత్వ సీట్లలో పదహైదు శాతం అంటే ఆరు వందల ముప్పై ఏడు సీట్లు ఆల్ ఇండియా కోటా కింద భర్తీ అవుతాయి. మిగతా ఎనభై ఐదు శాతం సీట్లకు ఇక్కడే కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తాం. తెలంగాణలోని ప్రైవేట్ వైద్య కళాశాలల్లో యాభై శాతం సీట్లను కౌన్సిలింగ్ ద్వారానే కన్వీనర్ కోటా ద్వారా భర్తీ చేస్తాం. మిగతా యాభై శాతం మేనేజ్మెంట్ కోటా సీట్లను కూడా కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం ద్వారానే భర్తీ చేస్తాం. బీడీఎస్ సీట్లు తెలంగాణలోని ఒక ప్రభుత్వ కళాశాలలో వంద ఉన్నాయి. వీటిలో పదహైదు శాతం ఆల్ ఇండియా కోటాకు వెళ్తాయి అంటూ మొత్తం మరి సీట్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా వారు తెలియజేయడం జరిగింది. మొత్తానికి మరి ఇన్ ఇంటర్మీడియట్ అనేది అంటే తొమ్మిది నుంచి ఇంటర్మీడియట్ అనేది స్థానికంగా చదివితేనే మరి నీట్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, వాటికి లోకల్ గా పరిగణిస్తున్న విషయాన్ని మనం గమనించవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area యూట్యూబ్ ఛానల్ కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.